నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా మనకు వేలేరు మండలంలో ఏదైనా కార్యక్రమం చేసుకుందామంటే పెద్ద సమావేశ మందిరము లేదు. ప్రతిదీ కూడా మనం ఈ రైతు వేదికలోనే చేసుకుంటున్నాం. ఎక్కువ మంది వచ్చారు, అందరికీ కూర్చునే అవకాశం కల్పించలేదు. దయచేసి అందరూ కూడా మన్నించవలసిందిగా నేను ఈ సందర్భంగా మీకు ప్రత్యేకంగా కోరుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఎవరైతే రేషన్ కార్డ్స్ కొరకు దరఖాస్తు చేసుకున్నారో మీ అందరికి కూడా గుర్తుండే ఉంటుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన అనే కార్యక్రమాన్ని నిర్వహించి ఆ ప్రజాపాలనలో ప్రజల నుంచి దరఖాస్తు తీసుకోవడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల కొరకు కానీ, రేషన్ కార్డ్స్ కొరకు కానీ, పెన్షన్స్ కొరకు కానీ అనేక రకాలైన ప్రభుత్వ పథకాల కొరకు దరఖాస్తు తీసుకున్నారు. అందులో భాగంగా ఈరోజు ప్రజాపాలన సందర్భంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డ్స్ కావాలని దరఖాస్తు చేసుకున్నారో, ఎవరైతే కుటుంబంలో మా పేర్లు చేర్చాలి అని చెప్పి దరఖాస్తులు పెట్టుకున్నారో, మీ సేవలో రేషన్ కార్డ్స్ కొరకు ఎవరైతే దరఖాస్తులు పెట్టుకున్నారో, అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయానికి నేరుగా రేషన్ కార్డ్స్ కావాలని దరఖాస్తు పెట్టుకున్నారో ఆ దరఖాస్తులన్నింటినీ కూడా పరిశీలించి విచారణ జరిపి ఇవాళ కొంతమందికి కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడమే కాకుండా ఎవరైతే కుటుంబంలో కొత్తగా సభ్యులు చేరిలో ఒక పెళ్లి అవుతుంది, వేరే ఊరి నుంచి ఒక అమ్మాయి ఇంటికి కోడలుగా వస్తుంది, ఆ అమ్మాయిది రేషన్ కార్డులో పేరు కావాలి, లేదా ఆ ఇంట్లోనే ఒక బిడ్డో కొడుకో పుడతాడు, వాళ్ళ పేర్లు రేషన్ కార్డ్స్లో చేర్చాలి. అవన్నీ కూడా చేర్పులు చేసి ఇవాళ మీకు నూతనంగా రేషన్ కార్డ్స్ అందిస్తున్న సందర్భంగా మీరందరూ కూడా గట్టిగా చప్పట్లతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను, 11 సంవత్సరాలుగా అయ్యో నా కొడుకు పెళ్ళైంది, నాకు కోడలు వచ్చింది, నా కోడలు కొడుకు పుట్టిండు, ఓ బిడ్డ పుట్టింది, మరి ఇవన్నీ కూడా రేషన్ కార్డ్స్లో వీళ్ళ పేర్లకి ఇవ్వాలని కూడా పట్టించుకోలేదు. ఇవాళ అవన్నీ కూడా పరిశీలించి అందరికి కూడా రేషన్ కార్డ్స్ ఇస్తున్నాం. ప్రధానంగా ఈరోజు మన వేలేరు మండలానికి సంబంధించిన 13 రేషన్ షాప్స్ ఉన్నాయి. మనము ఎర్రబెల్లి ఉన్న అన్నారం మనం లెక్కలోకి తీసుకోవడం లేదు. మన మిగిలిన గ్రామ పంచాయతీలకు సంబంధించి చూస్తే మన దగ్గర 13 ఫెయిర్ ప్రైస్ షాప్స్ ఉన్నాయి. 13 షాపుల ద్వారా ఈరోజు కొత్తగా 439 మందికి రేషన్ కార్డ్స్ ఇస్తున్నాం. అదే కాకుండా ఎవరైతే చేర్పుల కొరకు దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళకు కూడా 1006 మందికి మన మండలంలో 1006 మందికి రేషన్ కార్డ్స్లలో వాళ్ళ పేర్లు ఎక్కించి వచ్చే నెల నుంచి రేషన్ ఇవ్వబోతున్నామని చెప్పి నేను మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను.
మన ఒక్క హనుమకొండ జిల్లాలోనే మనం దాదాపుగా 12,000 కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తున్నాం. అది కాకుండా దాదాపుగా 25,349 అడిషన్స్ కూడా ఇస్తున్నాం. వీళ్ళందరికీ కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వడమే ఈ నెల రేషన్ కార్డ్స్ ఇవ్వడము, చేర్పులు కూడా చేసి వాళ్ళకు కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడము, ఆగస్టు నెల నుంచి మీ అందరికి కూడా సన్న బియ్యం వస్తాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజంగా ఒక్కసారి మనందరం కూడా ఆలోచిద్దాం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 18 మాసాలు అవుతున్నది. ఈ ప్రభుత్వానికి ఇంకా 3.5 సంవత్సరాల సమయం ఉంది. ఈ 18 మాసాల కాలంలో అని చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మొట్టమొదటిగా మహిళలను దృష్టిలో పెట్టుకొని మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పించింది. ఇవాళ ఒక మండలానికి పోవాలన్నా, లేదా ఒక హాస్పిటల్కి పోవాలన్నా, ఏదైనా షాపింగ్కి పోవాలన్నా, ఏదైనా మార్కెటింగ్ పోవాలన్నా, తల్లిగారింటికి పోవాలన్నా, లేకుంటే బిడ్డల ఇళ్ళకి పోవాలనుకున్నా, చివరికి హన్మకొండకు పోవాలనుకున్నా, జనగామకు పోవాలనుకున్నా, యాదగిరిగుట్టకు, భద్రాచలానికో, యమడాల రాజన్న దగ్గరకు పోవాలనుకుంటే ఇవాళ బస్సులలో మన వాళ్ళు చాలామంది ఉచితంగా వెళ్తున్నారు, వస్తున్నారు. ఈ ఉచిత ఆర్టీసీలలో ఉచిత బస్సు ప్రయాణాన్ని మీరు చాలామంది కూడా ఉపయోగించుకుంటున్నారు. అది మీకు లాభసాటిగా ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది తెలంగాణ ప్రభుత్వం మాత్రమే. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఆర్టీసీలో ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించలేదు. మనం కల్పించిన తర్వాత మన పక్క రాష్ట్రమైన ఆంధ్రాలో కూడా ఇవాళ ఆర్టీసీలో ఉచితంగా మహిళలకు ప్రయాణం చేసే అవకాశం కల్పించారు. అంటే అందరికంటే ముందుగా ఆర్టీసీ బస్సులలో ఉచితంగా మహిళలు ప్రయాణం చేసే అవకాశాన్ని మన తెలంగాణ ప్రభుత్వం.